గడిచిన 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని పాలించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని ఒంగోలు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. యర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో ఒంగోలు పార్లమెంటు టీడీపీ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతం అభివృద్ధి పనులు జరగాలన్నా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు న్యాయం చేయాలన్నా, ఈ ప్రాంత రైతులకు ఆయువు పట్టైన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే, మార్కాపురం జిల్లా కావాలన్నా తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబుని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో గ్రామ స్థాయి నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సైనికుల్లా కష్టపడి పనిచేసి పార్టీ గెలుపు కృషి చేయాలన్నారు. పార్టీ అధికారంలోకి వస్తుందని, ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి అనే నాకు, ఎమ్మెల్యే అభ్యర్థిగా గూడూరి ఎరిక్షన్ బాబుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మాజీ సర్పంచ్ గారి పరిచయ కార్యక్రమం.
ఈ పుల్లచేరు మండలం నుంచి వచ్చేసినటువంటి నాయకులు దయచేసి జనసేన పార్టీ వాళ్ళకు అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాము.
ఇంకా కూడా కొన్ని వేల మంది కూడా వైకాపా నుంచి మనకు వచ్చేదానికి సంసిద్ధంగా ఉన్నారనేది తెలుస్తూ ఉంది. ఉన్నప్పుడు కూడా ప్రతి గ్రామంలో మనం చేయవలసిన కార్యక్రమాలు మనం చెప్పాల్సి ఉన్నాయి. అన్నప్పుడు కూడా ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ, జనసేన పార్టీ కార్యకర్త కానీ, బీజేపీ పార్టీ కార్యకర్త కానీ మన ప్రభుత్వాన్ని అంటే కూటమి ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చుకుంటే కేంద్రంలో మనకు మోడీ గారు ఉన్నారు, వారి దగ్గర నుంచి మనం నిధులు తీసుకొచ్చి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇంకా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసుకునే దానికి వీలవుతుంది. ఇప్పటికి 4 సంవత్సరాల నుంచి మనం ఎదురు చూసాం ఎర్రగొండ ప్రాజెక్ట్ విషయంలో కూడా వైకాపా ప్రభుత్వం టోటల్ గా ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే ఈ వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ ఉండేవాడికి ఇది ఒక వరప్రసాదం అనేది మీకు అందరికీ కూడా తెలిసిన విషయం. అది నాయుడు గారి పరిపాలనలో ఉన్న ప్రభుత్వం కావాలనేది చర్చగా కూడా అందరూ కూడా ఆలోచిస్తూ అనేది సంతోషమైన వాతావరణం తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీ సేవలో తరతరాల్లో ఉండాలనేది మేము కోరుకుంటూ మీ ఆశీస్సులు మాకు ఎంపీగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి, నాకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న గూడూరి ఎరిక్షన్ బాబు కూడా అత్యధికమైన ఓట్లు సైకిల్ గుర్తుగా వేసి మమ్మల్ని ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
యర్రగొండపాలెం నియోజకవర్గం గత 3 దఫాలుగా ఒకసారి కాంగ్రెస్, రెండుసార్లు వైసీపీ గెలిచింది. ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితి లేదు. కానీ మొట్టమొదటిసారిగా యర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిపోతా ఉంది. అది మీ అందరూ కూడా తెలుసు. మనకు అన్ని విధాలుగా ఒకవైపు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఉంది, ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ గారు మద్దతు ఉంది. మనకి ఇంకా ప్రధానమైనటువంటి బలం ఏందో తెలుసా మనందరికీ? ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజైతే ప్రకటించారో ఆ రోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు గారిని గెలిచినట్టుగా చెప్పేసి ప్రతి గ్రామంలో ప్రజలు అనుకుంటున్న పరిస్థితి. గత 3 సంవత్సరాలుగా మీ అందరూ తెలుగుదేశం పార్టీ బాధ్యతలను భుజానేసుకొని మీరు గ్రామాల్లో పార్టీని పటిష్టం చేశారు. దగ్గర దగ్గర 25 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో మనకు అధికారం లేదు. 2014-19 అధికారం వచ్చినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. అందుకనే మనమందరం ఇక కొద్ది రోజుల్లో అధికారంలోకి రాబోతా ఉన్నాం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. అధికార ఫలాలు మనమందరం కూడా అనుభవించబోతా ఉన్నాం. అందుకని 40 రోజులు సైనికులాగా గ్రామాల్లో మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే మనం గెలుపు దిశగా వెళ్తా ఉన్నాం. భారీ మెజారిటీ యర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి మన పెద్దలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రేపు పార్లమెంటు అభ్యర్థిగా పెద్ద ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గెలిస్తే కేంద్రంలో ఈరోజు మీరు పేపర్లో చూసారు, నిన్న మొన్న దర్శి దగ్గరికి రైలు వచ్చింది. నడిగొడ్డి శ్రీకాళహస్తి రైలు మార్గాన్ని ఏర్పాటు చేసి అతి కొద్ది రోజుల్లో మనం మన ప్రాంతాల్లో ట్రైన్లో వెళ్ళేటటువంటి పరిస్థితి కల్పించినటువంటి మహానుభావుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. ఇవన్నీ కూడా మన కేంద్రంలో అనేక రకాలైనటువంటి పథకాలు ఉన్నాయి. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర బడ్జెట్ లో నుంచి పేద బడుగు బలహీన వర్గాలకు రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. బటన్ నొక్కుతూ అందరినీ ఏకం చేసి సమానం చేసి పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి. కానీ కేంద్రంలో బడుగు బలహీన వర్గాలకి, రాజ్యాంగంలో దళితులకి సప్లాన్ నిధులు, బీసీలకి సప్లాన్ నిధులు, ఇవన్నీ కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా మన ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్ట్, అది కాయలబండ ప్రాజెక్టుగా, సిట్ ప్రాజెక్టుగా ఈ వైసీపీ నాయకులు దాన్ని చిత్రీకరించారు. దానిని అతి కొద్ది రోజుల్లోనే మనం మన నాయకుడు ముఖ్యమంత్రి అయినాక సాధించుకోవాల్సిన పూర్తి చేసుకొని రైతాంగానికి సాగునీరు, ప్రజలకు త్రాగునీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం గ్రామాలలో ఎక్కడ పెట్టినా నీటి కొరత. వైసీపీ నాయకులు అంటున్నారు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశామని. ఈ మధ్యన ఒక స్తూపం ఆడేశారు, పైలాన్ నిర్మించారు. ఆ పైలాను వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి ముంపు గ్రామాల నిర్వాసితులు, వారి యొక్క మనోభావాలు, వారి అనాదిగా ఆ గ్రామాల్లో నివసించిన వాళ్ళ తీపి గుర్తులన్నీ కూడా త్యాగం చేసి వెలుగొండ ప్రాజెక్టుకి గ్రామాలు భూములు దారదత్తం చేస్తే కనీసం ఈ రోజు కూడా ఒక రూపాయి R&R package కానీ నిర్వాసితుల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. జిల్లాను ప్రకటించి మీ అందరినీ కూడా అభివృద్ధి చేస్తూ చెప్పినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా వాళ్ళు చేతులు ఎత్తేసారు. అతి త్వరలో ఈ ప్రగతి ఫలాలు మనం అందుకోబోతా ఉన్నాం. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మార్కాపురం జిల్లాను కూడా ఇస్తానని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు యర్రగొండపాలెం పర్యటనలో వచ్చినప్పుడు వేలాది మంది సాక్షిగా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. అందుకనే మనమందరం కూడా రాబోయే రోజుల్లో సైకిల్ గుర్తుకి పార్లమెంట్ అభ్యర్థిగా పెద్ద మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి మరి అఖండ మెజార్టీతో గెలిపించాల్సి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.